క్రాప్ చేసుకోవచ్చు.
ఆహ్వానాన్ని మన్నించి మేము ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశానికి హాజరైనటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా స్వాగతం పలుకుతున్నాం, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా నా పేరు జిఎస్ రాజేశ్వరరావు. నేను అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ప్రోగ్రామ్స్ ఇన్ఛార్జిని. నాకు కుడిపక్కనైనా సరే వచ్చి మే 4వ తారీఖున తమ యొక్క కళారూపాన్ని ప్రదర్శించాలని చెప్పేసి మనసారా వాళ్ళందరికీ కూడా ఆహ్వానం అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే ఏదో ఒక యూనియన్కి చెందినటువంటి వాళ్ళు, లేదా ఒక పార్టీకి చెందినటువంటి వాళ్ళు, లేదా ఒక సంఘానికి చెందిన వాళ్ళు, వాళ్ళు మాత్రమే పాల్గొనాలనేటువంటి మాత్రం మేము అటువంటిది మేము ఒప్పుకోవట్లేదు, ఆ రకంగా అలౌ చేయట్లేదు. సంఘాలతో అనుబంధాలతో సంబంధం లేకుండా, యూనియన్ల అనుబంధాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క కార్మికుడు, ఉద్యోగి, ఉపాధ్యాయుడు ఎవరైనా సరే వచ్చి వారి యొక్క కళారూపాన్ని ప్రదర్శించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇందులో కళారూపాలు కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఒక కార్డు అనేటువంటిది అటాచ్ చేసాం మేము. దాని ప్రకారం అయినట్లయితే ఇందులో పాటలు ఉన్నాయి.